పటాన్చెరు నియోజకవర్గం BHEL సర్కిల్లో ఏర్పాటైన సిఎంఆర్ షాపింగ్ మాల్ ను సినీ hero రామ్ పోతినేని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మరో సీనియర్ సినీ నటుడు తనికెళ్ల భరణి హాజరయ్యారు.
BHEL ప్రాంత ప్రజలు అదృష్టవంతులని, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఇక్కడ ఏర్పాటు చేయడం, అందులో తాను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు రామ్. నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టమని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఎంఆర్ చైర్మన్ మా ఊరి వెంకటరమణ, స్థానిక కాంగ్రెస్ నాయకులు, పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, జరిపేటి జయపాల్ తదితరులు హాజరయ్యారు.
సిఎంఆర్ ఇక్కడ ఓపెనింగ్ రావడానికి ఎప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన మనిషి వీళ్ళు. లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక మనిషికి క్యారెక్టర్ ఎలాగో ఒక కంపెనీకి బ్రాండ్ నేమ్ అలాంటిది. సో I know Ramana గారు అండ్ బాలాజీ గారు very honest and sincere group of people. That reflects in the brand as well. And I'm very happy and very honoured to be part of this brand. And ఇంకా చాలా ఇలా కొనసాగాలని కోరుకుంటున్నాను.
మీరు ఎలాంటి ఇష్టపడతారు బట్టలు కావచ్చు?
ఉన్నాయి పైన చూసారుగా, రెండు మూడు చూపించాను కదా మీకు.
కలర్స్
ఏ కలర్ అండి, ఒక కలర్ అని కాదు,
స్పెషల్ డిజైనింగ్ ఎవరు ప్లాన్ చేస్తారు మీ డ్రెస్?
నాకు ఎక్కువ చాయిసెస్ కావాలి. సో ఇలాంటి మాల్స్కి వచ్చినప్పుడే చాయిస్ ఎక్కువ ఉంటాయి కదా. So I prefer lot of
shopping నెలలో ఎన్నిసార్లు చేస్తుంటారు, లేకపోతే మంత్లీ అట్లా ఎలాగా?
షూటింగ్ ఉన్నప్పుడు బాగా చేస్తా, లేకపోతే ఇలా సీజన్స్ మారినప్పుడు, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో మళ్ళీ సమ్మర్ సీజన్ సమ్మర్ షాపింగ్ స్టార్ట్ చేస్తాను.
ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి డ్రెస్ ఇష్టపడతారు? ఇంట్లో కానీ పార్టీకి వెళ్ళేటప్పుడు కానీ?
పార్టీస్కి వెళ్ళేటప్పుడు చూసారా, పార్టీస్ వెళ్ళేటప్పుడు
కలర్ చెప్పలేదు సార్, మీకు ఇష్టమైన కలర్ చెప్పలేదు.
ఇవాళ వైట్ అనిపించింది, సో వైట్ వేసుకున్నాను. ఇవాళ వైట్, రొటీన్గా ఇప్పుడు ఏ రోజు కాదు.
మీ డైలీ మీరు వేసుకున్నటువంటి షర్ట్స్ ప్యాంట్స్ మీరే సెలెక్షన్ చేసుకుంటారా?
నేను వేసుకునే రోజుల
అంటే ఎవరైనా చెప్తారు ఇది వేసుకోవాలి.
ఏంటి
నెక్స్ట్ ప్రాజెక్ట్.
అదే రిఫ్రెష్ మాట వస్తుందండి, జూన్ అలా వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ డేట్స్ అని కూడా అనౌన్స్ చేస్తారు కాబట్టి.